హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనము వీడియోలోకి పోదాం. ఆ రుణం ఎప్పటికీ తీరనిది, హార్ట్ టచింగ్ స్టోరీ. ఇది ఆంధ్రప్రదేశ్లోని కాకినాడలో జరిగిన వాస్తవ కథ. మంచితనానికి మచ్చుతునక, జాలి దయాగుణాలకు నిలువుటద్దం ఆ పెద్ద ఆయన. ఇంకా ఈ భూమిపై మానవత్వం అనేది ఉంది అంటే అలాంటి వాళ్ళ వల్లే అనుకోవచ్చు. అందుకే ఇది హార్ట్ టచింగ్ స్టోరీ అయ్యింది. అసలేం జరిగిందంటే, ఇద్దరు తోబుట్టువులు ఈ మధ్య అమెరికా నుంచి ఇండియా వచ్చారు. వాళ్ళు బంధువుల్ని కలుసుకోవడానికి ఉద్యోగాల పని మీదో రాలేదు, ఓ ప్రత్యేక వ్యక్తిని కలుసుకోవడానికి వచ్చారు. ఆ పెద్ద ఆయన ఆంధ్రప్రదేశ్కి చెందినవాడు. రెండు వేల పదవ సంవత్సరంలో వేరుశనగకాయలు అమ్ముకునేవాడు. అప్పట్లో ఈ అన్నా చెల్లెలికి డబ్బులు తీసుకోకుండా పల్లీలు ఇచ్చాడు. ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడో కనుక్కుందామని వాళ్ళు అమెరికా నుంచి ఏపీకి వచ్చారు. రెండు వేల పదవ సంవత్సరంలో ఏం జరిగింది? The news Indian express ప్రకారం నేమాని ప్రణవ్, ఆయన సోదరి సుచిత తన తండ్రి మోహన్తో కలిసి రెండు వేల పదవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ యు కొత్తపల్లి బీచ్కి వెళ్ళారు. అక్కడ గింజల పెద్దయ్య సీతయ్య పల్లీలు అమ్ముతున్నాడు. బీచ్ దగ్గర పల్లీలు తింటే బాగుంటాయని సీతయ్య దగ్గర పల్లీలు తీసుకున్నారు. అయితే డబ్బులు ఇద్దామంటే మోహన్ పర్సు ఎక్కడో పడిపోయింది. దాంతో మనీ చెల్లించలేకపోయారు. ఆ సమయంలో సీతయ్య డబ్బులు అక్కర్లేదులేండి, పర్వాలేదు, ఆ ఇద్దరిని పల్లీలు తిననివ్వండి అన్నాడట. అప్పట్లో వాళ్ళు తిరిగి డబ్బు చెల్లించే ఉద్దేశంతో సీతయ్యను మొబైల్తో ఫోటో తీసుకున్నారు. కానీ డబ్బు చెల్లించలేదు. ఇద్దరు ఎన్ఆర్ఐలు కావడంతో బీచ్ ట్రిప్ పూర్తయ్యాక వెంటనే అమెరికా వెళ్ళిపోయారు. పదకొండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రణవ్, సుచిత ఇండియా వచ్చారు. వాళ్ళు సీతయ్యకు డబ్బు చెల్లించాలని అనుకున్నారు. కానీ వాళ్ళు ఆయన్ని కనిపెట్టలేకపోయారు. విషయాన్ని తన తండ్రికి చెప్పారు. ఆయన తన స్నేహితుడు కాకినాడ సిటీ ఎమ్మెల్యే అయిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని కలుసుకున్నారు. కలుసుకుని ఆయనకి విషయం చెప్పారు. సీతయ్యను కనిపెట్టేందుకు సాయం చెయ్యమని కోరారు. దాంతో ఆ ఎమ్మెల్యే తన ఫేస్బుక్ పేజీలో సీతయ్య ఫోటోని షేర్ చేశారు. సీతయ్యను కనిపెట్టమని తన పిఏ గోవిందరాజుని పురమాయించారు.
సీతయ్య సొంతూరు నాగులపల్లి. అక్కడి వాళ్ళు ఆయన్ని గుర్తుపట్టారు. పిఏ గోవిందరాజుకు విషయం చెప్పి సీతయ్య ఫ్యామిలీ ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారో చెప్పారు. దాంతో ప్రణవు, సుచిత సీతయ్య ఫ్యామిలీ ఉంటున్న ఇంటికి వెళ్ళారు. అప్పుడు తెలిసింది గుండె పగిలే నిజం. సీతయ్య తమ మధ్య లేరని తెలిసింది. దాంతో తీవ్ర ఆవేదన చెందిన వాళ్ళిద్దరూ ఆ కుటుంబ సభ్యులను ఓదార్చి వారికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చారు. ఈ కథలో సీతయ్య దాతృత్వ గుణం ఎంత గొప్పదో, రుణం తీర్చుకోవాలని ప్రణవ్ సుచితల ఆలోచన కూడా అంతే గొప్పది. అందుకే ఈ కథ అందరి హృదయాలను టచ్ చేస్తోంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ shivayanamahaom.